నమస్తే ఫ్రెండ్స్, నేను Rajasekhar. Welcome to Pingala TV. ఈ వీడియోలో మనం YSRCP 2024 ఎలక్షన్లో ఓటమికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం. 2019 ఎలక్షన్లో ఒక్క ఛాన్స్ అన్న జగన్మోహన్ రెడ్డికి 175కి 151 సీట్లు మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అదే 2024లో చూస్తే కేవలం 11 సీట్లకే YSRCP పరిమితం కావాల్సి వచ్చింది. దీనికి గల కారణాలు ఏందో మాట్లాడుకుందాం. 2,50,000 కోట్ల డీబీటీ ద్వారా ప్రజల అకౌంట్లో నేరుగా డబ్బులు వేసినప్పటికీ YSRCP ఎందుకు ఓడిపోయింది? ప్రాంతాల వారీగా చూస్తే రాయలసీమలో 52కి 49 స్థానాలు 2019లో గెలిచిన YSRCP ఈసారి కేవలం ఎంపీలు ఎమ్మెల్యేలు కలిపి 11 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. 82 సీట్లు ఉన్న ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో కేవలం 2 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో 54 సీట్లు ఉన్న ఉత్తరాంధ్రలో 2019లో 45 సీట్లు గెలిచిన YSRCP ఈసారి కేవలం 4 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. వైఎస్ఆర్సీపీకి ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా పనిచేసిన ఐప్యాక్ ముందుగానే ఈ రిజల్ట్స్ని ఎందుకు పసిగట్టలేకపోయింది? అదేవిధంగా 50 ఏళ్లకు పనిచేసిన ఒక వాలంటీర్ వైఎస్ఆర్సీపీకి ఎందుకు ఓట్లు వేపించలేకపోయాడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత చెప్పినట్లు అమ్మఒడి లబ్ధిదారులు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, ఇళ్ల పట్టాల లబ్ధిదారులు వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి ఎందుకు ఓట్లు వేయలేదు? ఈ లబ్ధిదారుల సంఖ్య లక్షల్లోనే ఉంటుంది. వీళ్ళలో ఎంతో కొంతమంది ఓట్లు వేసినా సరే వైఎస్ఆర్సీపీకి 11 సీట్లు వచ్చేవి కావు. ఈ ఓటమికి గల ప్రధాన కారణాలను మనం విశ్లేషించుకుంటే ఇందులో మొట్టమొదటిది విపక్షాలని బలాన్ని సరిగా అంచనా వేయలేకపోవడం. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న టీడీపీకి ఒక అంశం దొరికింది. వాళ్ళు రోడ్లెక్కి ఆందోళన చేశారు. టీడీపీ క్యాడర్ మొత్తం దీని ద్వారా యాక్టివ్ అయింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రిలో చంద్రబాబు నాయుడు జైల్లో చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తుందని ప్రకటించారు. టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం వల్ల కమ్మ కాపు ఓట్లు బాగా పోలరైజేషన్ అయ్యాయి. అదేవిధంగా ఈ కూటమికి బీజేపీ కలవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో ఎలక్షనరీ చేసుకోగలిగారు. రెండో అంశం వచ్చి రాజధానుల అంశం. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులను ప్రకటించినప్పటి నుంచి అమరావతి ప్రజలు, అమరావతికి రైతు భూములు ఇచ్చిన రైతులు, ప్రజలు రోడ్లెక్కి ఆందోళన చేశారు. అమరావతి చుట్టూ ఉన్న ఎకానమీ దెబ్బతిన్నది. దీనివల్ల జగన్ కక్షపూరితమైన రాజకీయాలు చేయడం వల్ల రాజధాని మారుస్తున్నారని ప్రజల్లోకి బలంగా తీసుకోగలిగారు. మూడో అంశం వచ్చి మద్యం విధానం. జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్లలో ఒక మాట ఇచ్చారు, మాట తప్పం మడం తిప్పం అని. 2024 ఎలక్షన్లు వచ్చేలోపు ఓన్లీ 5 స్టార్ హోటల్లోనే మద్యం అమ్మకాలు జరుగుతాయి, దశల వారీగా మద్యాన్ని నిలువరిస్తాం, ఇలా గనక చేయకపోతే మళ్ళీ ఓట్లు అడగమని చెప్పారు. కానీ ఇది చేయకపోవడం వల్ల జగన్ మాట తప్పాడనే విషయాన్ని మద్య విధానం అనేది బాగా ఎఫెక్ట్ కొట్టింది. నాలుగో అంశం వచ్చేసి కుటుంబ కలహాలు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య. కుటుంబ కలహాలు జగన్ని బాగా దెబ్బతీశాయనే చెప్పొచ్చు జగన్ ఇమేజ్ని. వైఎస్ షర్మిల, సునీత రోడ్డెక్కి మాకు న్యాయం చేయాలి, వైఎస్ వివేక హత్యలో వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని బాగా విమర్శించారు. ప్రతిపక్షాలు అయిన చంద్రబాబు, జనసేన కన్నా కూడా షర్మిల అనే ఆమె బాగా జగన్ గారిని విమర్శించింది. దీనివల్ల రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించారు, ఇంట్లో చెల్లికే న్యాయం చేయలేని జగన్ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారని జనాల్లోకి ఇది బాగా విపరీతంగా తీసుకోగలిగారు. నాలుగో అంశం వచ్చి ధరల పెరుగుదల. దేశవ్యాప్తంగా ధరల పెరుగుదల జరిగినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే విద్యుత్ బిల్లులు కానీ పెట్రోల్ డీజిల్ ధరలు కానీ కొంచెం ఎక్కువగానే ఉండడం, దీనివల్ల కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఉద్యోగుల్లో ఆందోళన. 2019 2024 మధ్యలో ఆందోళన చేయని ఉద్యోగులు లేరనే చెప్పొచ్చు. మనం చూసుకుంటే PRC DA కోసం ఉద్యోగులు మేము మోసపోయామని వాళ్ళు ఆందోళన చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు నెల రోజులు పైగా రోడ్డు ఎక్కారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఎస్మా ప్రయోగించాల్సి వచ్చింది. 108 ఎంప్లాయీస్, ఆశా వర్కర్లు, టీచర్లు మాకు పని భారం ఎక్కువైతుందని వాళ్ళు ఆందోళన చేశారు. ఈ ఉద్యోగులలో ఉన్న నెగిటివ్ టాక్ వల్ల ఇది ప్రజల మీద కూడా ఇంపాక్ట్ పడి నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయింది. ఐదో అంశం వచ్చి యూత్ని నిర్లక్ష్యం చేయడం. 2019లో ఎలక్షన్లో గెలిచిన తర్వాత గ్రామ సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు తప్ప జగన్ ఇచ్చిన పెద్దగా ఉద్యోగాలు ఏమీ లేవు. దీనివల్ల యూత్ ఎక్కువగా ప్రిపేర్ అయ్యే గ్రూప్స్ కానీ డిఎస్సి ఉద్యోగాలు లేకపోవడం, చదువుకున్న యువత ఉద్యోగాలు చేయడానికి పక్క రాష్ట్రాలైన హైదరాబాదో, బెంగళూరు, చెన్నైయో వెళ్ళడం, దీనివల్ల కూడా యువతకేమీ ఉద్యోగాలు లేవనేది వెళ్ళిపోయింది. ఆరో అంశం వచ్చి అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయకపోవడం. సంక్షేమం ద్వారా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఉన్న 80% మందికి డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా నిధులు వచ్చాయి. కానీ ప్రజలు ఏం భావించారంటే ఆయనేమి ఆయన సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లేదు కదా, మా డబ్బులు మాకే ఇస్తున్నారు, ఈ సంక్షేమం అనేది ఎవరు వచ్చినా కొనసాగిస్తారనే భావించారు. అభివృద్ధిని చేసినప్పటికీ జగన్ దృష్టిలో అభివృద్ధి అనేది పోర్ట్లు, ఫిష్ హార్బర్లు అభివృద్ధి చేశారు. ఇవి చేసినప్పటికీ గ్రాఫిక్స్ అనేది చేయలేదు. కానీ ప్రజలేమి ఒక 4 బిల్డింగులు కట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు తెస్తే అభివృద్ధి అని చెప్పుకోవచ్చు. అభివృద్ధి చేసినప్పటికీ YSRCP ఈ అభివృద్ధిని చెప్పుకోలేకపోవడం. ఇంకోటి వచ్చి కక్షపూరిత రాజకీయాలుగా ప్రజలు భావించారు. 2019 ఎలక్షన్లో గెలిచిన తర్వాత కలెక్టర్ ప్రజావేదికలో కలెక్టర్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రజావేదికని కూల్చడం, అది ప్రభుత్వ ఆస్తిని కూల్చడం ద్వారా ప్రభుత్వ ఆస్తిని కూల్చడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, టీడీపీ లీడర్ల అరెస్టు, ఇటువంటివి చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని భావించారు. YSRCP ఓటమికి ఇవే ప్రధాన కారణాలు. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe Pingala TV.